కాషాయం అంటేనే కమలం గుర్తు, బీజేపీ ఉంటే ఇక ఉండదు లోటు.
సభ్యత్వం కూడా మన భారతీయ జనతా పార్టీ ఆదోని శాఖ తరఫున సభ్యత్వం కూడా ఇవ్వడం జరుగుతుంది.
కాషాయం అంటేనే కమలం గుర్తు, బీజేపీ ఉంటే ఇక ఉండదు లోటు. విన్నావా మావా, ఇది మళ్ళీ మళ్ళీ చెబుతాను, విన్నావా తల్లి, ఇదే నిజం అని చెబుతాను. విన్నావా మావా, ఇది మళ్ళీ మళ్ళీ చెబుతాను, విన్నావా తల్లి, ఇదే నిజం అని చె.
ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులు, బీజేపీ లీడర్స్, స్టేజ్ మీద ఉన్న గౌరవులైన లాయర్ అయిన శ్రీరామ సారు, జిల్లా అధ్యక్షుడైన కునిగిరి నీలకంఠన్న గారు, ఆ, టౌన్ లీడర్ సిద్ధి సాయి గారు, ఉన్న నరసింహన్నకు వీళ్ళందరికీ ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన అక్క పేరు గారి, పెద్దాయన గారి మనస్ఫూర్తిగా నమస్కారం. భారతీయ మాతకు ధన్యవాదాలు తెలుపుకున్నాను ఈరోజు. ఎందుకంటే నిజం నిజాయితీగా ఒక భారతీయ పౌరుడిగా పుట్టి ఈ రోజు కరెక్ట్ వేలో వస్తున్నానని నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత ఆరు ఏడు నెలల నుంచి ఒక రాజకీయ ఒడిదుడుకులు చాలా ఉన్నాయి. మనం మన వెనుకబడిన తరగతులను చూస్తే కొంతమంది మనోళ్ళే ఎదగడానికి ఇష్ట ఒడిదుడుకులు చేసే విధంగా ఉన్నారు. శ్రీరామ్ సార్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఒక సిక్స్ మంత్స్ నుంచి అన్నాలు నా మీద నిలిపించి మార్కెట్ డిస్కస్ చేసి నాకు కూడా పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ చాలా అమితమైన ప్రేమ ఉంది. మళ్ళీ ఈరోజు స్టేట్లో స్టేట్ ప్రొడ్యూసర్ మేడం సమక్షంలో జాయిన్ చేసిన నీలకంఠన్న గారు, మళ్ళీ ఒక కార్యకర్తగా కాదు, ఒక పార్టీ ఒక శక్తిగా ముందుకు తీసుకుపోతాను. నా వంతు నేను కష్టపడి ఒక కార్యకర్త కంటే కార్యకర్త మాదిరిగా పనిచేసి అవి ఈ ముఖ్యంగా ఈ మీడియా ముఖ్యంగా తెలియజేస్తున్నాను. నమస్కారం. రమేష్ యాదవ్ నా పేరు.
ఈరోజు నరేంద్ర మోడీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే లక్ష్యంతో ప్ర- దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి మహానేత. ఈ యొక్క పథకాలు నచ్చి ఆయన చేస్తున్న అభివృద్ధిని వేసి అనేక మంది పార్టీలో చేరుతా ఉన్నటువంటి సందర్భం మనందరికీ తెలుసు.
ఇకపోతే దేశం మొత్తం మంచి వాతావరణం ఉన్న పరిస్థితుల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీ పెరగాలని, పుంజుకోవాలని చెప్పి ఈ మధ్యనే మన రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారిని రాష్ట్ర అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. ఆమె నియామకం నుండి అన్ని జిల్లాల పర్యటన చేస్తూ పార్టీని ముందు తీసుకుపోయే దశలో అనేక మంది కొత్త వారిని జాయిన్ చేసినటువంటి సందర్భం మనం చూసాం. అదేవిధంగా నాకు కూడా ఈ మధ్యనే జిల్లా అధ్యక్షుల బాధ్యత ఇచ్చారు. పార్టీలో ఇప్పటి వరకు నలుగురు కొత్త వాళ్ళని కూడా జాయిన్ చేసేటటువంటి అవకాశం నాకు కలిగింది. ఇక మన ఆదోని వరకు తీసుకున్నట్టయితే ఆదోని రాజకీయాలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఏమాత్రం కులబలం లేని ఒక వర్గం వాళ్ళు ఈరోజు మన ఆదోని శాసిస్తా ఉన్నారు. మనందరం కూడా సిగ్గుపడాలి. ఎందుకంటే ఈరోజు ఆదోన్ని ప్రముఖ రెండు పార్టీల చేతిలో పదహైదు పదహైదు సంవత్సరాలు మన అభివృద్ధి కోసం ఇచ్చాం. అవకాశం ఇవ్వలేదని కాదు, ఇద్దరికి కూడా పదహైదు సంవత్సరాలు టీడీపీకి, పదహైదు సంవత్సరాలు వైఎస్ మన సాయిప్రసాద్ రెడ్డి గారు తీసుకున్నారు. కానీ ఆదోని అభివృద్ధి చూసుకుంటే ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది. ఈరోజు ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు, మీరు మాయమాటలు చెప్పి ఎలక్షన్ టైంలో ఒక కుతంత్రాలు పని ఓటు వేసుకుంటున్నారు, కానీ నిజంగా ఈరోజు ప్రజలు ఎదుర్కొన్నటువంటి సామాజిక సమస్యలు మీరు పరిష్కరిస్తున్నారు అని చెప్పి నేను ఈ సభావేదిక ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు మౌలిక వసతుల వసతులైనటువంటి మంచినీరు కానీ, సరైన బైపాస్ నిర్మాణం కానీ ఈరోజు మన ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్లో ఏవి కూడా పరిష్కరించకుండా ఆదోని ఆ విధంగానే ఉంది. రెండవ బాంబేగా ప్రసిద్ధి చెందిన ఈ యొక్క నగరాన్ని ఈరోజు ఏమాత్రం అభివృద్ధి చేయకుండా ఈరోజు అదా పాతను తొక్కినటువంటి సందర్భం ఇది. అనేక మంది యువ నాయకులు మన పార్టీలో ఇతర పార్టీలో జాయిన్ అయిపోయి చేద్దాం తపనతో ముందుకు వెళ్తున్న సందర్భంలో ఆడ పోయిన తర్వాత ఆడ చూస్తే ఒంటెద్దు పోకడు కానీ ఎవరు కూడా ఏమాత్రం మీరు స్వతంత్రంగా ఆలోచన చేసే అవసరం ఉండదు. ఆలోచన చేసి పని ముందుకు పోతే వెనకలాగే సందర్భం. ఈరోజు మనం గుర్తించాలి. ఈరోజు ఒక వైఎస్ఆర్సీపీ సిట్టింగ్